Hello.
Good evening, sir.
Yeah, good evening, very good evening all of you. So last క్లాసెస్లో చేస్తున్నారా? ఏమైనా డౌట్స్ ఉన్నాయా ఎనీ వన్ నిన్న చెప్పిన క్లాస్ వరకు? Please confirm. Clear కదా నిన్న చెప్పిన క్లాస్ వరకు క్లియర్ అమ్మా?
సార్, ఆ ఎర్రర్ ఈ దానికి కూడా చూపిస్తాంది సార్. అలానే there is no.
తర్వాత నీకు నేను తీసుకుంటానులేమ్మా. ఓకే, ఓకేనా? ఇంకెవరికైనా డౌట్స్ ఉన్నాయా? ముందు OB57లోకి వెళ్ళి నువ్వు టాలరెన్స్ గ్రూప్ మార్చావా లేదో చూడు. నువ్వు ఏ టాలరెన్స్ గ్రూప్లో ఉన్నావో చెక్ చేసుకో. వివో కంపెనీలో ఉన్నావా, నువ్వు టెలి అనే కంపెనీలో ఉన్నావా, నువ్వు ఏ కంపెనీలో ఉండి ఏ టాలరెన్స్ గ్రూప్ ఉపయోగిస్తున్నావో చెక్ చేసుకో. నువ్వు వివో కంపెనీలో ఉండి వేరే కంపెనీ టాలరెన్స్ గ్రూప్ ఇస్తే ట్రాన్సాక్షన్ పోస్ట్ అవ్వదు. ఓకేనా? నువ్వు 3 కంపెనీలు చేసినావు, నువ్వు 3 కంపెనీలలో ఏ కంపెనీ టాలరెన్స్ గ్రూప్లో ఉన్నావో చెక్ చేసుకో OB57కి వెళ్ళి, అప్పుడు ట్రాన్సాక్షన్ పోస్ట్ అవుతుంది. ఓకే, లేదంటే పోస్ట్ అవ్వదు. నువ్వు ఏ కంపెనీ, నువ్వు 5-6 కంపెనీలు చేసినావంటే ప్రజెంట్ ఏ కంపెనీ చేస్తున్నావో ఆ కంపెనీ టాలరెన్స్ గ్రూప్ నీకు OB57లో అది ఉందా, ప్రీవియస్ కంపెనీది ఉందా అనేది చెక్ చేసుకో. అక్కడే problem solve. Okay, tolerance group మారిస్తే ట్రాన్సాక్షన్ పోస్ట్ అవుతుంది. ఓకే, రిమైనింగ్ పర్సన్స్ 1 పర్సన్ మాత్రమే డౌట్స్ అడుగుతుంది. రిమైనింగ్ వాళ్ళు చేస్తున్నారా చేయట్లేదా, ఎంతలో ఉన్నారు? Okay, done guys. చూడండి, నిన్న మనము అకౌంట్స్ పేయబుల్ సంబంధించిన కాన్ఫిగరేషన్ నిన్న చేసాం. ఈరోజు వచ్చేసి నిన్న మనము వెండార్ పోస్టింగ్ చేసాం. ఆ వెండార్ పోస్టింగ్ని 3 రకాలుగా మనం క్లియర్ చేయొచ్చు. మాన్యువల్ క్లియరింగ్ అంటారు, vendor manual payment క్లియరింగ్ అంటారు. సో మనం FB60లో ఎంట్రీస్ పాస్ చేయొచ్చు. FB50లో పాస్ చేసిన ఎంట్రీస్ ఏవైతే ఉన్నాయో వాటిని FB11లో వెళ్ళి చెక్ చేయొచ్చు. చెక్ చేసిన తర్వాత ఆ అమౌంట్స్ని క్లియర్ చేయొచ్చు. ఎలా అనేది చూద్దాం. FB53లో చేస్తాం. 3 రకాలు చేస్తామండి. Standard clearing, partial clearing, residual clearing అంటారు. ఇక్కడ మీరు గమనిస్తే స్టాండర్డ్ క్లియరింగ్ అంటే ఇప్పుడు మీరు 1 lakh ఒక ట్రాన్సాక్షన్ పోస్ట్ చేశారు, వెండర్ పోస్టింగ్. ఆ 1 lakhని అట్ ఏ టైం క్లియర్ చేయడాన్ని స్టాండర్డ్ క్లియరింగ్ అంటారు. పార్షియల్ క్లియరింగ్ అంటే ఏంటి? 1 lakh ఒక ఇన్వాయిస్, 50,000 ఒక ఇన్వాయిస్ పాస్ చేశారు. దాంట్లో 1,20,000 అంటే రెండు ఇన్వాయిస్లో ఉన్న అమౌంట్ ఒక ఇన్వాయిస్ ఫుల్ క్లియర్ అవుతుంది, మరొక ఇన్వాయిస్ సగం పేమెంట్ క్లియర్ అవుతుంది. అంటే పార్షియల్ క్లియరింగ్ అంటారు దాన్ని, పార్షియల్ క్లియరింగ్ అంటారు. 1,50,000లో 1,20,000 క్లియర్ చేయడాన్నే పార్షియల్ క్లియరింగ్ అంటారు.
ఆ రిమైనింగ్ 30,000 ఉంది కదా, ఆ 30,000లో ఒక 15,000 క్లియర్ చేస్తాం, దాన్ని రెసిడ్యువల్ క్లియరింగ్ అంటారు, హాఫ్ అమౌంట్. మళ్ళీ 15,000లో మళ్ళీ 5,000 క్లియర్ చేయొచ్చు, అది రెసిడ్యువల్ క్లియరింగ్ అంటాం. సో ఈ మూడు పోస్ట్ చేయడానికి టాలరెన్స్ గ్రూప్ క్రియేషన్ OBA3లో వెళ్ళి కస్టమర్కి వెండర్కి కలిపి ఒక OBA3 అనే ఒక టీ కోడ్లోకి వెళ్ళి టాలరెన్స్ గ్రూప్ని క్రియేట్ చేయాలి. క్రియేషన్ చేస్తేనే ఎంట్రీ పాస్ అవుతుంది, లేకపోతే పాస్ అవ్వదు, పోస్ట్ అవ్వదు, అసలు ఆ ఎర్రర్ చూపిస్తుంది. ఓకే, ఇప్పుడు నిన్న ఒక ఇన్వాయిస్ పోస్ట్ చేశాం కదా, ఈరోజు మళ్ళీ మరొక ఇన్వాయిస్ పోస్ట్ చేస్తా. చూడండి, SAPలోకి వెళ్తున్నాను. సో ఫస్ట్ FBL3Lకి వెళ్ళి చెక్ చేద్దాం ఇన్వాయిస్ ఏముంది ఇక్కడ. FBL1 నిన్న ఇక్కడ మన కంపెనీ ఇవ్వండి, ఢిల్లీ. ఇక్కడ వెండర్ని సెలెక్ట్ చేయండి. ఇక్కడ చూడండి మన కంపెనీ కోడ్ లేదు, ఎందుకంటే సిస్టమ్ క్లోజ్ చేసి ఆన్ చేసామంటే ఏవి చూపించవు, మనది ఇచ్చుకోవాలి ఫస్ట్, లేదంటే అందరికీ కనపడతాయి. ఓకే, ఈ కంపెనీ ఏది చూడండి, నిన్న మనం పోస్ట్ చేసింది ప్రియా IT solutions అనా. Okay, execute. చూసారా, నిన్న ఒక ఇన్వాయిస్ 50,000తో పోస్ట్ చేసాం. ఓకే, ఈ ఇన్వాయిస్ ఇలాగే పెడుతున్నాను, మరొక సెషన్ తీసుకుంటున్నాను. ఇప్పుడు FB60లోకి వెళ్ళి మరొక 2 ఇన్వాయిసెస్ పోస్ట్ చేస్తా. సేమ్ వెండర్స్ చూడండి, ఢిల్లీ కంపెనీ కూడా మందే. సేమ్ అదే వెండర్ని సెలెక్ట్ చేయండి, ప్రియా IT solutions. ఈరోజు డేట్ ఇవ్వండి, రెఫరెన్స్ నెంబర్ తీసుకోండి, 1 lakh ఇస్తున్నాను. వెండర్ ఇన్వాయిస్ పర్చేజ్ అకౌంట్ తీసుకుంటున్నా, 1 lakh. Value date టుడేది ఇవ్వండి, ఎంటర్ ఇస్తున్నాను, ఎంటర్. చూడండి వాల్యూ డేట్ అవసరం లేదంట, తీసేయండి. Simulate purchase Priya IT solutions 31, purchase 40, save. Okay, ఒక ఇన్వాయిస్ పోస్ట్ అయిందా, మళ్ళీ పోస్ట్ చేస్తున్నాను 3. ఇప్పుడు 2 lakhs ఇవ్వండి, Simulate, save. Okay, ఇప్పుడు FBL1Nకి వెళ్ళండి. ఒకసారి ఇక్కడికి వచ్చి రీఫ్రెష్ చేయండి. యా, ఇక్కడ చూడండి. సో మనం లాస్ట్ మంత్లో చేసాం చూడండి మా, 9 9 ఇచ్చాను, 10 కదా, 9 మంత్లో పడింది. కాబట్టి ఇక్కడ ఏం చేస్తున్నాయి, ఓవర్ డ్యూ. ఓవర్ డ్యూ అంటే డ్యూ అంటే ఏంటి, ఈరోజు. ఓవర్ డ్యూ అంటే లాస్ట్ అయిపోయింది, డేట్ అయిపోయింది. నిన్న ఒక ఎంట్రీ పాస్ చేసాం, ఓవర్ డ్యూ అయింది. ఇప్పుడు చూడండి ఇక్కడ 9 మంత్లో వేసాను. ఓకే, పర్లేదు, అయినా క్లియర్ అవుతాయి. ఓకే, ఈరోజు డేట్ అయినా తీసుకోండి, ప్రాబ్లం లేదు. ఇప్పుడు 2 lakhs ఒక ఇన్వాయిస్, 1 lakh ఒక ఇన్వాయిస్, 50,000 ఒక ఇన్వాయిస్ ఉన్నాయి. టోటల్గా 3,50,000 ఉంది. ఈ మూడిట్లో ఫస్ట్ నేను ఏం చేస్తున్నా అంటే పార్షియల్ క్లియరింగ్ చేస్తున్నా. దీంట్లో వచ్చేసి స్టాండర్డ్ క్లియరింగ్ చేస్తున్నా ఫస్ట్. అంటే 50,000 అమౌంట్ ఉంది కదా, అది అట్ ఎ టైం క్లియర్ చేస్తున్నా. దానికి టీ కోడ్ ఏంది, F-53లోకి వెళ్ళాలి. /n error ఏమొస్తుందో చూడండి. F-53 post outgoing payments. ఈరోజు డేట్ ఇవ్వండి, 10 ఇవ్వండి. KZ అంటారండి, vendor payment వచ్చేసి KZ గుర్తుపెట్టుకోండి. Vendor payment, bank data, HDFC bank, amount ఎంత, 50,000. ఒక ఇన్వాయిస్ క్లియర్ చేస్తున్నాం. వాల్యూ డేట్ ఇవ్వండి ఈరోజుది. వెండార్ ఇన్వాయిస్, అకౌంట్ ఎవరు, ఆ పర్సన్ని సెలెక్ట్ చేసుకోవాలి. ప్రియా IT solutions. ఇక్కడ ప్రాసెస్ ఓపెన్ ఐటమ్స్ ఇవ్వండి. ఇక్కడ చూడండి ఏమడుగుతుంది, ఇక్కడ ఫీల్డ్ వాల్యూ డేట్ అవసరం లేదంట, తీసేయండి. ఎంటర్. తర్వాత చూడండి ఇక్కడ ఏమంటుంది, the entry Delhi is missing in the table T043G. అంటే అర్థం ఏంటంటే వెండర్కి కస్టమర్కి టాలరెన్స్ గ్రూప్ క్రియేట్ చేయాలి. వాటికి టీ కోడ్ ఏముంది ఇక్కడ, OBA3. OBA3కి వెళ్ళండి, /n OBA3. ఇక్కడ కస్టమర్ వెండర్ టాలరెన్సెస్ లిమిట్ అనమాట, ఒక కస్టమర్కి ఎంత లిమిట్ ఇవ్వాలి అనేసి. ఢిల్లీ టాలరెన్స్ గ్రూప్ కూడా ఢిల్లీనే ఇస్తున్నాను. మీ ఇష్టం, ఏ పేరైనా పెట్టుకోవచ్చు, ప్రాబ్లం లేదు. ఓకే, ఇక్కడ చూడండి పర్మిటెడ్ పేమెంట్ డిఫరెన్సెస్. ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ 100కి 5 రూపీస్ తక్కువ ఉన్నా, 100కి 5 రూపీస్ ఎక్కువ ఉన్నా అడ్జస్ట్మెంట్ అవ్వడానికి సెటప్ చేయొచ్చు, ఇక్కడ ప్రాబ్లం లేదు.
ఇవ్వచ్చు, లేదంటే లేదండి. సేవ్ చేయండి. దీన్ని ఎక్కడ ఇవ్వాలి? వెండర్స్ క్రియేట్ చేసావు కదా, ఆ వెండర్స్కి బ్యాక్గ్రౌండ్లో ఇవ్వాలి. అక్కడ ఇస్తేనే క్లియర్ అవుతాయి. XK02 XK02కి వెళ్ళి ఇది సెలెక్ట్ చేసి ఇక్కడ బ్యాక్గ్రౌండ్లో టాలరెన్సెస్ 100 మంది వెండర్స్ ఉన్న 100 మందికి ఇవ్వాలి. ఇవ్వకపోతే అమౌంట్ క్లియర్ అవ్వదు. ఇక్కడ ఇవ్వాలి ఢిల్లీ. ఇప్పుడు ముగ్గురిని క్రియేట్ చేశాను కదా, ముగ్గురికి ఇవ్వాలి, లేకుంటే ఎంట్రీస్ పాస్ అవ్వవు. ప్రియా IT సొల్యూషన్స్కి ఇచ్చాను. నెక్స్ట్ లోటస్ ప్రైవేట్ లిమిటెడ్, దీనికి ఇవ్వాలి. 100 మంది వెండర్స్ ఉన్నా 100 మందికి టాలరెన్స్ ఇవ్వాలి, ఇవ్వకపోతే ఎంట్రీస్ పాస్ అవ్వవు. సో ఇప్పుడు వెళ్ళండి F-53కి, ఇప్పుడు అమౌంట్ క్లియర్ అవుతుంది. వచ్చిందా? ఇప్పుడు చూడండి, నెంబర్ ఆఫ్ ఐటమ్స్ ఎన్ని ఉన్నాయి? 3 ఉన్నాయి. డిస్ప్లే ఫ్రమ్ ఐటమ్ 1 ఉంది. మనం ఇచ్చిన అమౌంట్ ఎంత? 50,000. కానీ అసైన్ ఎంత వచ్చింది ఇక్కడ? 3,50,000. కానీ not assign ఎంత ఉంది? 3 లక్షలు ఉంది. మనం క్లియర్ చేయాల్సింది ఏ ఇన్వాయిస్? First invoice. ఇవి రెండు మనకు అనవసరం. సో ఇప్పుడు స్టాండర్డ్, పార్షియల్, రెసిడ్యువల్ ఇక్కడ ఉన్నాయి. ఇప్పుడు మనం క్లియర్ చేసేది స్టాండర్డ్. సో ఇవి రెండు డియాక్టివేట్ చేయాలి, యాక్టివ్లో ఉన్నాయి. దీని మీద 2 టైమ్స్ ప్రెస్ చేయండి, అమౌంట్ చూడండి మారింది. ఇది ప్రెస్ చేయండి, అమౌంట్ చూడండి 50 50, not assigned 0 0. ఇలా వచ్చిన తర్వాత మనం క్లియర్ చేయాలి. ఇప్పుడు ఇది ఒక్కటే యాక్టివ్లో ఉంది. ఇక్కడ 3 ఇన్వాయిస్లు ఉన్నాయి కదా, 3 ఇన్వాయిస్లలో 50,000 మాత్రమే మనం క్లియర్ చేస్తున్నాం. అదే ఇక్కడ షో చేస్తుంది. ఇప్పుడు సేవ్ చేయండి. So document 3001 was posted in company code. ఒక ఇన్వాయిస్ క్లియర్ అయిపోయింది. కావాలంటే చెక్ చేసుకోండి, FBL1Nలోకి వెళ్ళి రీఫ్రెష్ చేయండి. చూసారా, 2 ఇన్వాయిస్లు ఉన్నాయి. ఇప్పుడు అది క్లియర్ చేసిన ఇన్వాయిస్ చూడాలంటే ఎక్కడ వెళ్ళాలి? బ్యాక్ వచ్చేయండి. బ్యాక్ వచ్చేసి క్లియర్డ్ ఐటమ్స్ ఉంది కదా, ఇక్కడ వెళ్ళి ఈరోజు డేట్ ఇవ్వండి. ఇక్కడ ఎగ్జిక్యూట్ చేయండి. చూసారా, KR అంటే వెండర్ ఇన్వాయిస్, KZ అంటే vendor payment. క్లియర్ అయిపోయిందా? 50,000 50,000. ఓకే, ఇలా గ్రీన్ టిక్ పడతాయి క్లియర్ అయితే. మనం మిగిలిందంటే మనకి రెడ్ కలర్ పడతాయి. రెడ్ కలర్ అంటే ఇంకా క్లియర్ అవ్వలేదు అని అర్థం. 3 lakhs ఉంది కదా, ఈ 3 lakhsలో నేను ఏం చేస్తున్నా అంటే 1,50,000 క్లియర్ చేస్తున్నా. పార్షియల్ క్లియరింగ్ అంటారు. పార్షియల్ క్లియరింగ్ అది ఎలా చేయాలో చూద్దాం. మళ్ళీ F-53కి వెళ్ళండి, సేమ్ మళ్ళీ ఇవ్వండి.
ఇక్కడ వచ్చేసి నేను ఫర్ ఎగ్జాంపుల్ 2 lakhs ఒకటి ఉంది, 1 lakh ఒకటి ఉంది కదా, 2,50,000 క్లియర్ చేస్తా, 2,50,000. ఓకే, 2,50,000 నేను క్లియర్ చేయాలనుకుంటే ఈ 1 lakh ఒక ఇన్వాయిస్ ఉంది, 2 lakhs ఒక ఇన్వాయిస్ ఉంది. ఏ ఇన్వాయిస్ క్లియర్ అవుతుందమ్మా పూర్తిగా? ఏ ఇన్వాయిస్ క్లియర్ అవ్వదు పూర్తిగా చెప్పండి చూద్దాం. చెప్పండి అమ్మా, ఏ ఇన్వాయిస్ క్లియర్ అవుతుంది పూర్తిగా? ఈ రెండిట్లో 2 lakhs ఏది క్లియర్ అవుతుంది పూర్తిగా చెప్పాలి. ఇక్కడ 2 lakhs ఒక ఇన్వాయిస్ ఉంది, 1 lakh ఒక ఇన్వాయిస్ ఉంది. నెంబర్ 3 ఇన్వాయిస్ ఏదైతే ఉందో అది టోటల్ క్లియర్ అయిపోతుంది. నెంబర్ 2 అనేది ఏదైతే ఉందో దాంట్లో 50,000 క్లియర్ అవుతుంది. ఓకే చూడండి.
బ్యాలెన్స్ అయిందా సార్? కంప్లీట్ అయిందా sir?
So amount entered 250, assigned 3 lakhs, not assigned 50,000. Number of items 2 ఉన్నాయి, డిస్ప్లే ఫ్రమ్ ఐటమ్ 1 ఉంది. ఇప్పుడు మీరు ఇక్కడ పార్షియల్ పేమెంట్లోకి వెళ్ళండి. పార్షియల్ పేమెంట్, ఓకే. ఇలా వెళ్ళిన తర్వాత ఈ ఇన్వాయిస్ టోటల్గా క్లియర్ అవ్వాల్సిందే, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. ఇప్పుడు 1 lakh ఉంది కదా, ఈ 1 lakh 50,000 మాత్రమే క్లియర్ అవ్వాలి. కాబట్టి దీని మీద 2 times press చేయండి, ఆటోమేటిక్గా 50,000 లెస్ అవుతుంది. చూసారా, 50,000 వచ్చేసింది. ఇక్కడ చూడండి అమౌంట్ మ్యాచ్ అయిపోయింది. పార్షియల్ క్లియరింగ్, పార్షియల్ పేమెంట్ అంటారు దీన్ని. ఓకే, అంటే రెండు ఇన్వాయిస్లలో హాఫ్ అమౌంట్ క్లియర్ చేయొచ్చు. ఒక ఇన్వాయిస్ ఫుల్ అమౌంట్, ఒక invoice half amount. Amount entered 250, assigned 250, not assigned 00. ఇప్పుడు సేవ్ చేయండి. ఇది ఒకసారి ఓపెన్ చేసి టెక్స్ట్ ఇచ్చారంటే క్లియర్ అవుతుంది. క్లియర్ అయిపోయిందా? ఇప్పుడు FB L1 ఎన్లోకి వెళ్ళి చెక్ చేయండి, డిస్ప్లేకి వెళ్ళి రిఫ్రెష్ చేయండి. చూసారా, ఇంకా ఓన్లీ ఇక్కడ 50,000 మాత్రం మిగిలింది. నెంబర్ 3 వెళ్ళిపోయింది చూడండి, ఓన్లీ 2 మాత్రమే ఉంది. 1 ల్యాక్లో మనం ఏం చేసాం, హాఫ్ అమౌంట్ క్లియర్ చేసాం. 2 lakhs అనే ఇన్వాయిస్ పూర్తిగా క్లియర్ చేసాం కాబట్టి అది వెళ్ళిపోయింది. ఇంకా 2 lakhs 1 lakh ఏదైతే ఉందో దాంట్లో 50,000 మాత్రం పెండింగ్ ఉంది. ఈ 50,000లో 20,000 క్లియర్ చేయొచ్చు, అది రెసిడ్యువల్ క్లియరింగ్, దాన్ని రెసిడ్యువల్ క్లియరింగ్ అంటారు. ఇక్కడ స్టాండర్డ్ క్లియరింగ్ చేసాం, పార్షియల్ క్లియరింగ్ చేసాం, ఇప్పుడు రెసిడ్యువల్ క్లియరింగ్ చేద్దాం. హాఫ్ అమౌంట్ 50,000లో హాఫ్ అమౌంట్ 30,000 ఇస్తున్నా.
ఓకే, ఇప్పుడు అమౌంట్ ఎక్కడుంది? 1 ల్యాక్లో ఉందా, 50,000లో ఉందండి అమౌంట్? ఇక్కడ చూడండి, partial amount, residual amount. Okay, ఇప్పుడు 50,000 అనేది 1 ల్యాక్లో ఉందా, ఇక్కడ 50లో ఉందా? ఆ పెండింగ్ అమౌంట్ చెప్పండి.
50,000.
ఈ అమౌంట్, ఆ పెండింగ్ అమౌంట్ దీంట్లో ఉందా, దీంట్లో ఉందా?
50 ఉందండి
50,000.
సో రాంగ్, దీంట్లో లేదు, ఈ 1 ల్యాక్లోనే ఉంది, గుర్తుపెట్టుకోండి.
50,000 sir.
అంతే.
ఇది కేజెడ్ అంటే ఆల్రెడీ క్లియర్ అయిపోయింది ఇది. ఓకే, ఈ 1 ల్యాక్లోనే హాఫ్ అమౌంట్ ఉంది. మనం ఎంత క్లియర్ చేసాం బయట? 30,000 కదా. జస్ట్ ఇక్కడ 2 టైమ్స్ నొక్కండి, ఆటోమేటిక్గా ఆ పెండింగ్ అమౌంట్ 20,000 ఉందిగా, అది పడిపోతుంది. ఇక్కడ వచ్చిందా చూడండి, మ్యాచ్ అయిపోయిందా? 0 0 సేవ్. ఓకే, ఇప్పుడు ఇక్కడ వచ్చి చూడండి, రీఫ్రెష్ చేయండి. చూసారా, ఓన్లీ 20,000 మాత్రమే ఉంది. ఈ 20,000 అమౌంట్ డైరెక్ట్గా స్టాండర్డ్ అయినా చేయొచ్చు, రెసిడ్యువల్ అయినా చేయొచ్చు, ఓకేనా, పార్షియల్ అయినా చేయవచ్చు. డైరెక్ట్గా క్లియర్ అయిపోతుంది. 20,000 కదా, 0 0 0 0 సేవ్. ఇంకా ఏమి ఉండవు, అంత అమౌంట్ క్లియర్ అయిపోయింది, 0. అవన్నీ ఎక్కడ చూసుకోవాలి సార్ అంటే క్లియర్డ్ ఐటమ్స్, క్లియర్డ్ ఐటమ్స్లో చూడొచ్చు. ఇప్పుడు మనం చేసింటి అన్నీ కేఆర్ అంటే ఇన్వాయిస్, కేజెడ్ అంటే మనకి payment, KR KZ, KR KZ, మొత్తం టోటల్ అమౌంట్ క్లియర్ అయిపోయింది. ఇలా మీరు బల్క్లో ఎన్ని ఇన్వాయిస్లు ఉన్నా, 1,00,000 ఇన్వాయిస్లు ఉన్నా కూడా ఇదే విధంగా చేయాలి. 1,00,000 ఇన్వాయిస్లు ఉన్నా కూడా ఇదే విధంగా చేయాల్సి వస్తుంది. ఓకే, సో మళ్ళీ అంతే, బ్యాక్, మళ్ళీ ఇక్కడ ఓపెన్ ఐటమ్స్లోకి వెళ్ళి చెక్ చేసుకుంటే ఇంకేముండవు. ఇంకా మళ్ళీ ఒక ఇన్వాయిస్ పోస్ట్ చేశారనుకోండి, FB60, వేరే పర్సన్ తీసుకుంటారు, వేరే పర్సన్ తీసుకోండి, లేదా అదే పర్సన్ తీసుకుంటే ఏం ప్రాబ్లం లేదు. 1 lakh.
మళ్ళీ 1 lakh. Okay, /n FB L1. చూసారా, ఇలా ఉంది అంటే డ్యూలో ఉన్నాయని అనమాట. అంటే ఈరోజు ఇన్వాయిస్లు అవి. Okay, document number 456, 1 lakh 1 lakh 1 lakh. ఇప్పుడు 1 lakh total amount clear చేయొచ్చు, దాన్ని స్టాండర్డ్ క్లియరింగ్ అంటారు. మళ్ళీ 1 lakh ఉంది, మళ్ళీ 1 lakh ఉంది, అంటే 2 lakhs. 2 lakhsలో 1,50,000 పార్షియల్ క్లియరింగ్ చేయొచ్చు. మళ్ళీ ఇంకా రిమైనింగ్ 50,000లో మళ్ళీ ఒక 20,000 క్లియర్ చేయొచ్చు, అలా చేయొచ్చు. సో అవుట్ గోయింగ్ పేమెంట్ చూడండి, F-53, ఇప్పుడు 1 lakh clear చేస్తున్నా స్టాండర్డ్. ఓకే, ఇవి రెండు అవసరం లేదు, 0 0 అయిపోయినాయా? సేవ్. వెళ్ళి ఇక్కడ చూడండి, రీఫ్రెష్, ఆడికి ఒక ఇన్వాయిస్ క్లియర్ అయిపోయింది. ఈ రెండు 2 lakhsలో పార్షియల్ క్లియరింగ్ చేస్తా. పార్షియల్ క్లియరింగ్ 1,50,000 చేస్తా. చూడండి, పైది క్లియర్ అయిపోవాలి, సెకండ్ ఇన్వాయిస్లో హాఫ్ అమౌంట్ క్లియర్ అవ్వాలి. దీన్ని ప్రెస్ చేస్తున్నాను. ఓకే, అమౌంట్ మ్యాచ్ అయిపోయిందా? చూసారా, ఇక్కడ ఓన్లీ 1,50,000 ఉంది. దీంట్లో మళ్ళీ ఒక 25,000 క్లియర్ చేస్తున్నా. ఇది రెసిడ్యువల్. చూడండి, 0 0 రెసిడ్యువల్.
ఇంకా 25,000 మాత్రమే పెండింగ్ ఉంటుంది. చూసారా, 25. ఇది ఇంకా టోటల్ క్లియర్ చేయొచ్చు, ఇంకా పెండింగ్ ఏమి ఉండదు. ఇలా అండి, ఈ విధంగా మనము స్టాండర్డ్, రెసిడ్యువల్, పార్షియల్ అన్నీ చేయొచ్చు. చూడండి, రేపు రియల్ టైంలో మీరు కూడా ఇంతే స్పీడ్గా చేయగలగాలి. ఇది ఏమి ఉండదు, none of this. Total amount clear. Cleared ఐటమ్స్లోకి వెళ్ళి టుడే డేట్ ఇచ్చేయండి. చూసారా, ఇలా మా ఈ విధంగా చూడండి, KZ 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 KR KZ ఇలా ఉంటుంది. ఓకే, క్లియర్? ఎనీ డౌట్స్ మా? Any doubts? Please confirm.
కరెక్ట్గానే ఉందండి. Okay sir,
Yeah, remaining.
Update చేసేస్తాను.
Yeah, very good. Charan, Chandini, Manasa, ఏమైనా డౌట్స్ వస్తున్నాయమ్మా? చేస్తున్నారు మీరు? చాందిని, మానస సైలెంట్గా ఉంటున్నారు, చేస్తున్నారు లేదా మీరు?
Sir, present I'm in out of station sir. ఇంటికి వెళ్ళగానే I will practice sir. I have no laptop present now.
Okay. Chandini
Sir, ఇంకో 2 డేస్లో ల్యాప్టాప్ వస్తుంది సార్. దాని తర్వాత ప్రాక్టీస్ స్టార్ట్ చేస్తా సార్.
చెయ్యాలమ్మా, చెయ్యాలి. కాన్ఫిగరేషన్లు పెరిగే కొద్దీ లేట్ అవుతుంది, మళ్ళీ ఇబ్బంది పడతారు, ముందే చెప్తున్నాను. ఓకే, సో సాయి చరణ్ లాగా అప్డేట్లో ఉండాలి, కొంచెం ముందు ఉంటారు. ఓకేనా, గుర్తుపెట్టుకోండి. ఇప్పటికే మీరు MBA students, Laptop కొని పెట్టేసుకోవాలి.
Okay sir.
మొబైల్ ఎంత ఇంపార్టెంటో ల్యాప్టాప్ అంతే important present situation. Okay, yeah. So Srinivas, నువ్వు ఎంతవరకు వచ్చావు?
సార్ కొంచెం ఎర్రర్స్ ఎక్కువ వస్తున్నాయి సార్.
ఎక్కువ రావాలి, ఎక్కువ వస్తేనే నీకు సబ్జెక్ట్ వస్తుంది. ఓకే, మీరండి వెంకటేశ్వరరావు గారు, మీరు ఎంతవరకు వచ్చారండి?
సార్.
అంటే 2 రోజులు కలిపి అప్డేట్ చేసి చూపిస్తాను సార్. నేను అంటే సోమవారం చేయలేదు, రెండు చేసి చెప్తాను.
షూర్ షూర్ అండి, మంచిది.
అయితే అప్డేట్ అయిపోయింది చేసి.
ఓకే అండి, ఓకే అండి. రోస్లిన్ ఎంతవరకు వచ్చింది? యా.